సార్ నమస్కారం సార్, మీ పేరు?
నమస్కారం అండి, నా పేరు రాజు.
సార్, వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన ఒక మహిళా నేత యాంకర్ శ్యామల గారు పవన్ కళ్యాణ్ ని పీపీటీ పిఠాపురం పీఠాధిపతి అని చెప్పి కామెంట్లు చేసి, అంటే పవన్ కళ్యాణ్ గారిని విమర్శించేంత స్థాయి అనేది ఈవిడకి ఉందంటారా? అసలు ఈవిడ మాట్లాడే మాటలకి ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి, మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు ఆమె విమర్శించే స్థాయి లేదు, కానీ కాకపోతే మంచి మాట చెప్పింది. పీపీపీ అంటే పిఠాపురం పీఠాధిపతి. నిజంగా పిఠాపురాన్ని ఆయన పీఠం చేసుకోబోతున్నారు. ఖచ్చితంగా పిఠాపురం అనేది ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందడానికి కారణం ఈరోజు pavankalyan గారు అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా పిఠాపురం గురించి చెప్పుకుంటున్నారు. కానీ ఈ శ్యామల వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి, ఆ సిగ్గు విడు సీము నెత్తి ఏం లేదు అని మొన్ననే పంజాగుట్ట పోలీస్ స్టేషన్కి వచ్చి మన బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేసిన కేసులో వచ్చి సంజయ్ ఇచ్చి వెళ్ళిన ఈ మహాపతివ్రత శ్యామల కూడా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడమే. పవన్ కళ్యాణ్ గారు దేశంలోనే అవినీతి లేని రాజకీయ నాయకుడని మొన్ననే నెంబర్ 1 స్థానంలో సర్టిఫికేట్ పొందినటువంటి గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాంటి వ్యక్తిని కామెంట్ చేసి వీళ్ళు దీపం చుట్టూ చీడపురుగుల్లా తిరుగుతూనే ఉన్నారు. ఏదో రోజు మాడి మసి అయిపోతారు. వాస్తవంగా పవన్ కళ్యాణ్ గారు జీవితమే ఓ తెరిచిన పుస్తకం, ఓ గొప్ప వ్యక్తిత్వం. ఆయన పేదవారి పట్ల ఆయన చూపించేటటువంటి చూపు, జాలి, దయ ఇవన్నీ కూడా గొప్ప వ్యక్తిత్వానికి, మంచితనానికి, అలాగే సేవా గుణానికి వచ్చినటువంటి తీర్పే మొన్న దేశంలో నెంబర్ 1 స్థానంలో రాజకీయ నాయకుల్లో పవన్ కళ్యాణ్ గారు నిలిచారు. అలాంటి వ్యక్తిని ఈ చీడపురుగులు విమర్శించడం, మళ్ళీ విమర్శించడం ఇలా నాయకుడికే బుద్ధి లేదు. ఎందుకంటే ఎన్నోసార్లు ఎన్నో విధాలుగా అందరితో ఉచ్చనీచాలు లేకుండా తిట్టించిన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
ఇప్పుడు ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో గతం వెళ్ళిపోయింది, అంటే గత 5 ఏళ్ళు కూడా ఇలా సోషల్ మీడియా ముందుకు వచ్చి మాట్లాడే వాళ్ళు, మీడియా ముందుకు వచ్చి మాట్లాడే వాళ్ళు అందరూ ఇప్పుడు మాట్లాడలేదు. ఇప్పుడు కొత్తగా యాంకర్ శ్యామల గారు కానీ ఇంకొంతమంది కానీ కొత్తగా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు. అంటే తరం మారిందనుకోవచ్చా వైఎస్ఆర్సీపీలో తిట్టేవాళ్ళు?
కుక్కకి బిళ్ళ కడతారు కదా, అలాగే దీనికి అధికార ప్రతినిధి అనే ఒక చిన్న పదవిని అంటగట్టారు. కాబట్టి సూర్యుడి మీద ఉమ్మేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఈ పవన్ కళ్యాణ్ గారితో పెట్టుకున్న ఎవరైనా సరే సర్వనాశనం అయిపోతారండి. ఎందుకంటే ఆయన మంచి గుణం అలాంటిదే, దైవ గుణం, అలాగే సేవాగుణం. ముఖ్యంగా మనిషిలో మానవత్వం, సేవాగుణం ఉండాలి. అది ఖచ్చితంగా రాజకీయ నాయకుల్లో కానీ ఫిల్మ్ స్టార్స్లో కానీ మానవత్వంతో కొంచెం సహాయ సహకారాలు చేయాలి. ఎందుకంటే సమాజంలో కొంత పేదవాళ్ళు ఉంటారు, కొంతమంది అభాగ్యులు ఉంటారు. వాళ్ళని చేరదీసి సేవ చేసినట్లయితే వాళ్ళకి మంచి గుర్తింపు వస్తుంది. ఇలాంటి చీడపురుగులు మాట్లాడినందువల్ల పవన్ కళ్యాణ్కి ఎలాంటి చెడ్డ పేరు రాదు, ఎలాగ తగ్గిపోరు.
ముఖ్యంగా యాంకర్ శ్యామల గారు మాట్లాడుతూ మళ్ళీ ఆంధ్రప్రదేశ్ కి పూర్వ వైభవం, అంటే మంచి అభివృద్ధి, మంచి సంక్షేమం, పూర్వ వైభవం రావాలంటే జగన్మోహన్ రెడ్డి గారే వస్తారు, ఆయన వచ్చిన తర్వాత జరుగుతుంది అంటున్నారు. అంత వాస్తవం ఉందంటారు అందులో?
జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఇక జీవితంలో ముఖ్యమంత్రి అవడం అనేది కల. ఎందుకు చెప్పినా, ఆయన రాజన్న బిడ్డ, చాలా తెలివితేటలు ఉన్నోడు, యువరక్తం అని చెప్పేసి పోరాటం చేసి, నాలాంటి వాళ్ళు కూడా పోరాటం చేసి 151 సీట్లు ఇచ్చి అధిక మెజార్టీతో గెలిపించాం. కానీ అతను ఏం చేశాడు? పరిపాలన చేతకాక సంక్షేమమే పరమావధిగా, సంక్షేమం ఒకటే పరమావధిగా ఎంచుకుని రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. 2-3 వ్యవస్థలను అయితే ఎందుకు పనికి రాకుండా చేశాడు. ఏది పంచాయతీ వ్యవస్థను కానీ, రోడ్డు రవాణా వ్యవస్థను కానీ, తర్వాత అలాగే సాఫ్ట్వేర్ కంపెనీస్ కానీ, ఏ ఫ్యాక్టరీ కూడా వచ్చిన దాఖలాలు ఏం లేవు. కేవలం సంక్షేమం, బటన్ నొక్కడం, పేదవాళ్ళకి ఉన్నత వర్గాలకి రెండు వర్గాలకి వెళ్ళాయి అనమాట. అంటే కడుపు నిండినోడికి వెళ్ళింది, కడుపు నిండనోడికి వెళ్ళింది. కాబట్టి ఆ రకంగా కొంత దోపిడీ జరిగింది. కాబట్టి అతను సంక్షేమం ఒకటే ఎంచుకున్నాడు కాబట్టి అతను పరిపాలనకి పనికిరాడు, పరిపాలన చేత కాదు అని నిర్ణయించే ప్రజలు 11 సీట్లు పట్టవచ్చు.
యాంకర్ శ్యామల గారు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారికి అందుకే చాక్లెట్ ఇచ్చారు, ఆయన పిఠాపురం పీఠాధిపతి అని చెప్పి పీపీటీ అని చెప్పి పీపీపీ అని మాట్లాడారు కదా, దాని గురించి మీ వ్యాఖ్యలు ఏంటి? అంటే మోడీ గారు చాక్లెట్ ఇవ్వడం గురించి.
ఈ శంకర జాతి శ్యామల గురించి మనం మాట్లాడి టయాన్ని వేస్ట్ చేసుకోవడం, ఎందుకంటే అలాంటి వ్యక్తిత్వం లేని మనుషులు, ఎవడో గొప్ప వ్యక్తి అనేది గుర్తించలేనటువంటి వ్యక్తులు, వీళ్ళ గురించి మాట్లాడి మనం టైం వేస్ట్ చేసుకోవడం వేస్ట్. ఎందుకంటే అలాంటి శ్యామల దిగజారిపోయినటువంటి వ్యక్తి మాటలు మనం పట్టించుకుని ఆమెను విమర్శలు చేసి మనం బాధపడడం తప్ప అంతగా వేరే మార్గం ఏమి ఉండదు. కాబట్టి ఆ పనికిమాలిన శ్యామలను పక్కన పెట్టేద్దాం.
ఒక మాటలో యాంకర్ శ్యామల గురించి మీరు ఏం చెప్తారు? కొత్తగా వచ్చారు, మరి కొంత మీడియా ముందుకు వచ్చి హల్చల్ చేస్తూ పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ని గట్టిగా మాట్లాడుతున్నారు కాబట్టి మీరు ఒక మాటలో ఏం చెప్తారు యాంకర్ శ్యామల గురించి?
ఆ నాయకుడు ఎంచుకోవడంలో ఎలాంటి వాళ్ళు ఎంచుకుంటాడంటే మురుక్కాలం లాంటి నోరు ఉన్నటువంటి వ్యక్తుల్ని ఎక్కువగా ఎంచుకుని వాళ్ళకి పదవులు ఇస్తాడు. అలాగే రోజా కానీ శ్యామల కానీ ఈ పాసినోరు వాళ్ళతోటి మాట్లాడించి ఆ పార్టీని అతపాతాళానికి తొక్కేయడానికి ఇలాంటి వాళ్ళని ఎన్నుకుంటారు అనమాట. కాబట్టి ఈసారి 5కు పడిపోతాడు.